హాయ్, హలో, నమస్తే, welcome to Sweety Kitchen. ఈరోజు గణేష్ చతుర్థి వచ్చేస్తుంది కదా. చతుర్థి రోజు వినాయకుడికి ప్రీతికరమైన ప్రసాదాల్లో మోదకలు అలాగే కుడుముల రెసిపీని అయితే ఈరోజు చూసేద్దాం. చాలా సులభంగా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. మోదకలు ప్రిపేర్ చేసే మిషన్ లేకున్నా కూడా చేత్తో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో కూడా ఈ వీడియోలో అయితే చూసేద్దాం. పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని రెండు టీ స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. కొబ్బరి తురుము ఫ్రై అయిన తర్వాత పావు కప్పు బెల్లం వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఇందులోనే కాచి చల్లార్చిన పాలు రెండు మూడు టీ స్పూన్లని వేసుకొని ఈ మిశ్రమం మొత్తానికి బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు కప్పుల నీళ్లు వేసుకొని ఒక టీ స్పూన్ అంతా బెల్లం వేసుకొని ఒక టీ స్పూను నెయ్యి కూడా వేసుకొని వాటర్ని బాగా మరిగేంత వరకు మరిగించుకొని ఒక కప్పు పొడి బియ్య పిండిని వేసుకొని ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలర్ కోసం నేను ఇక్కడ పసుపు యాడ్ చేస్తున్నానండి. మీకు కలర్ అవసరం లేదంటే స్కిప్ చేసేయచ్చు. పించ్ ఆఫ్ పసుపు వేసుకొని ఒక టీ స్పూను పాలు వేసుకొని మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఈ మొదకలు అనేవి ఎల్లో కలర్లోకి వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు దీన్ని చేతి సహాయంతో బాగా నీడ్ చేసుకోవాలి ఒక నిమిషం పాటు. అలాగే చేతి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా బాగా మిక్స్ చేసి చిన్న చిన్నగా ఉండల్లాగా తీసుకొని, నేను ఇక్కడ మిషన్ లేకుండానే చేస్తున్నానండి, మొదకలు చేసేది నా దగ్గర లేదన్నట్టు ఈ విధంగా మనం బొబ్బట్లు ఎలా చేసుకుంటామో ఆ విధంగా ముందుగా బౌల్లాగా చేసుకొని పిండిని దాంట్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని పెట్టుకొని ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. పైన కొద్దిగా మోదకం షేప్ వచ్చేలాగా పైకి ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు ఘాట్ల కోసం అనేసి ఒక స్పూన్కి ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని రౌండ్గా మనకి నచ్చినట్టు ఈ విధంగా నచ్చినన్ని ఘాట్లు పెట్టేసుకున్నామంటే పర్ఫెక్ట్గా మిషన్తో చేసినట్టే మోదకలు అయితే రెడీ అయిపోతాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు మోదకలు అయితే మిషన్ లేకున్నా కూడా. ఇప్పుడు మిగతా పిండిని అందులో మిగిలిన మిశ్రమాన్ని కూడా అందులో వేసి మిక్స్ చేసుకొని చప్పటి ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చే కుడుములు అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా నేను ఇక్కడ ఐదు మోదకలు చేశాను, అలాగే తొమ్మిది మోదకలు చేసి ఐదు కుడుములు అయితే ప్రిపేర్ చేశాను. ఇడ్లీ ప్లేట్లోకి నెయ్యి అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మోదకలు అలాగే కుడుములు ప్లేట్లోకి సెట్ చేసుకొని ప్రీహీట్కి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది.
ఇంతే అండి, చాలా సులభంగా చాలా తక్కువ టైంలో ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా ఈ విధంగా గణేష్ చతుర్థి రోజు గణేశుడికి ప్రీతికరమైన ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పైన బాదం పప్పులను ఈ విధంగా కట్ చేసుకొని అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఎలా కనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. లోపల కూడా పర్ఫెక్ట్గా ఉడికాయండి కుడుములు కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. Thank you for watching.